R M K news reporter Vem R M K news reporter Vemula Vempalli Satish Reddy గారి ప్రోగ్రామ్ కవర్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా మీద నా మీద అభిమానంతో
బే మైక్ అది అది బే మైక్ అది బే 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 మైక్ అది నా నా
నా మీద అభిమానంతో
బే మైక్ అది బే మైక్ అది అంటే అది సరిగా రాలే వాయిస్ వాయిస్ సరిగా రాలేదంటే
ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం.
ఎంత అరుచాను చూడది చెప్ప దానికి కుయ్యి కుయ్యి అంటుంది.
దాదాపు నాలుగు సంవత్సరాల క్రిందట అనుకుంటా, బహుశా ఇదే నెల ఫిబ్రవరి నెలలోనే రెండు వేల సంవత్సరంలో అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆ రోజు జరిగినటువంటి అనేక కారణాల వల్ల రాజకీయాలకు కొన్ని రోజులు విరామం ఇవ్వాలని చెప్పి నేనున్నటువంటి పార్టీ, ఆ రోజు నేనున్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఏ పార్టీకి సంబంధం లేకుండా నేను ఉంటున్నా.
నా ఇక్కడ చూడనా
కానీ ఇక్కడ అనేక మంది నాతో ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, అనేక మంది నన్ను అభిమానించే వాళ్ళు కూడా గడిచిన రెండున్నర మూడు సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నారు, రాజకీయంగా విరామం తీసుకోవడం, రాజకీయంగా నువ్వు దూరంగా ఉండడం వల్ల మేము మాతో పాటు సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నాం, నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకొని రాజకీయాలకు వస్తే బాగుంటుందని చెప్పి చాలామంది నాకు చెప్పడం జరిగింది. కానీ దేనికైనా కూడా ఒక సరైనటువంటి సమయం రావాల. ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి తొంభై మూడు తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నేను పార్టీకి రాజీనామా చేసేటప్పటి వరకు ఒకటే పార్టీకి ఒకటే గుర్తుకు నా శాయశక్తుల నాకు ఎంత శక్తి ఉందో ఆ శక్తి అంతా పెట్టి కృషి చేయడం జరిగింది. పులివెందుల నియోజకవర్గంలో వేలు పెట్టేటువంటి బూతులు తప్పితే మిగిలిన బూతులన్నింటినీ కూడా వన్ సైడెడ్గా పోలింగ్ జరుగుతున్నటువంటి స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీని ప్రతి ఒక్క బూత్లో కూడా ఏజెంట్ పెట్టే స్థాయికి కష్టపడి మీ అందరి సహకారంతో తీసుకొని రావడం జరిగింది.
Telugu Desam party అంటే ఒక మాతృ సంస్థగా భావించా, తెలుగుదేశం పార్టీ నా సొంతమని భావించా, తెలుగుదేశం పార్టీ నాదే అని భావించా. కానీ నాలుగు సంవత్సరాల కింద జరిగినటువంటి కొన్ని సంఘటనలు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి కొన్ని సంఘటనలన్నీ కూడా ఆలోచన చేసిన తర్వాత ఒక స్పష్టమైనటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహన నాకు వచ్చింది. నేను ఎవరినైతే నమ్మానో, నేను ఎవరి కోసమైతే దేనికైనా సిద్ధమని చెప్పి ఎన్ని రిస్కులు తీసుకున్నానో, ఎన్ని కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నానో,
మాకు బాధలేస్తుంది, మాకు బాధలేస్తుంది.
ఎన్ని ఇబ్బందులున్న పార్టీ కోసం చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప బిరుదు నాకేంటంటే, నేను వైఎస్ కుటుంబీకులతో లాలూచి పడ్డాననేది ఒకటి. ఎన్నికలు వస్తే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులను కూడా నేను దుర్వినియోగం చేసేటటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు చేసుకున్నప్పుడు అటువంటి వ్యక్తుల దగ్గర కొనసాగడం, అటువంటి పార్టీలో కొనసాగడం మంచిది కాదని చెప్పి నేను బయటకు వచ్చాను. అది జరిగిన తర్వాత అనేక మంది నాయకులు నా దగ్గరికి వచ్చారు. ఇక్కడ నుండి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే నాతో మిత్రులుగా ఉన్నారో, ఎవరైతే నాతో కలిసి కలిసి అడుగులేశారో గడిచిన ఇరవై సంవత్సరాలుగా, అన్నా ఇది మన సొంత పార్టీ, నువ్వు ఈ పార్టీని విడిచిపోతే ఎట్లా, ఈ పార్టీలో నువ్వు ఉండాలా అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరిగింది. నేను వాళ్ళకి స్పష్టంగా చెప్పా, నాకు ఈ పార్టీలో ఈ పార్టీ నుంచి ఈరోజు రాజీనామా చేయడం భయపడి కానీ, లేకుండా ఉంటే ఏదో ఇబ్బందులు పడతానని చెప్పి కానీ, ఏదో స్వలాభానికి కానీ కానీ నేను పోవడం లేదు. మరి ఆది నాయకుడు ఈ రకమైనటువంటి అభిప్రాయం నాతో ఉండేటప్పుడు ఈ పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదు అని చెప్పి నేను వాళ్ళకి చెప్పా. నాకు అత్యంత సన్నిహితులు కొంతమంది ఒక గ్రూప్గా వచ్చారు. సార్ అన్న, మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాము, ఇవన్నీ కూడా సమసిపోయేటట్లు మేము చేస్తాము అని చెప్పి నా దగ్గరికి వచ్చి నేను అనుమతించుకున్న వాళ్ళు పోయి చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అనేక సీనియర్ నాయకులు, నా మిత్రులు చాలా మంది చాలా పెద్ద పెద్ద మంత్రి పదవులు చేసిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఈ రకంగా సతీష్ రెడ్డిని మీరు అన్నారంట, మీరు అన్నప్పుడు ఆయన బాధపడుతూ ఆయన రాజీనామా చేశాడు, మీరు దీన్ని ఖండించి తిరిగి ఆయన పార్టీలోకి ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పి అనేక మంది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది.
R M K news reporter వేముల వేంపల్లి సతీష్ రెడ్డి గారు ప్రోగ్రాం కవర్ చేయడం జరిగింది.
కానీ గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలవాలనేటువంటి ఆలోచన చేయలేదనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి.
పిలిచరా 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 పిలిచరా.
కానీ రెండు మూడు రోజుల నుంచి పరిస్థితులు మారాయి.
మొన్న మొన్న కూడా వచ్చినాడా? నీ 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 మాట ఎత్తలే, నీ మాట ఎత్తలే.
కానీ రెండు మూడు రోజుల నుంచి పరిస్థితులు మారాయి.
ఏమన్నా ఏం బాగున్నా ఏమి
మరి స్థానికంగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి
ఇంట్లో సార్ రవి సార్
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క రీజనల్ కోఆర్డినేటర్లు రామసుబ్బారెడ్డి గారిని, అదే రకంగా రీజనల్ కోఆర్డినేటర్ మన కడప మేయర్ సురేష్ గారిని మన వద్దకు పంపించి, సతీష్ రెడ్డి లాంటి వ్యక్తులు మనకు అవసరం, ఆయన స్తబ్దతగా ఉన్నాడు, ఆయన ఏ పార్టీలో లేడు, ఆయన వస్తే మనకు బాగుంటుంది, దయచేసి ఆయన పార్టీలోకి ఆహ్వానించండి అని చెప్పి వాళ్ళని పంపించిన ఆయన తీరుకు నేను నమస్కారం, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరి కోసమైతే నేను సేవ చేశానో, ఎవరి కోసమైతే నేను ప్రాణాన్ని పణంగా పెట్టి త్యాగం చేశానో, ఎవరి కోసమైతే ఇరవై ఐదు సంవత్సరాలు నేను పోరాటం చేశానో ఆ వ్యక్తి నా గురించి పట్టించుకోలేదు.
పోరాడు సార్ చేసినావు నువ్వు,
కానీ ఎవరికో ఎవరితో అయితే నేను పోటీ చేశానో, ఎవరితో అయితే నేను భీకరంగా పోరాటం చేశానో ఆ వ్యక్తి వచ్చి స్నేహస్తం ముందరికిచ్చి మీరు మా పార్టీలోకి రావాలని చెప్పి ఆహ్వానించడం.
మాకు తెలుసునయ్యా. బా ఇప్పుడు సత్యరెడ్డి సత్యరెడ్డి మాట ఇప్పుడు
ఇది ఉన్నటువంటి పరిస్థితి, ఇది ఉన్నటువంటి వాస్తవం. ఇది జరిగిన మరుసటి రోజు నా మిత్రులు బీటెక్ రవి ఇరవై సంవత్సరాల నుంచి మాతో పాటు తెలుగుదేశం పార్టీలో ప్రయాణం చేస్తున్నారు. బీటెక్ రవి గారు రావడం జరిగింది. పక్కనటువంటి కమలాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ చాలా సీనియర్ నాయకులు టీడీ జనార్దన్ కానీ, అదే నా సమీప బంధువు ఈరోజు పొలిట్ బ్యూరోలో ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి నువ్వు పార్టీలోనే ఉండాలా అని కోరారు. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండాలని ఎప్పుడు కోరారంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నా ఆహ్వానం వచ్చిన తర్వాత వీళ్ళందరూ రావడం మీకు సమంజసమా మీరందరూ కూడా ఆలోచన చేయండి. నిజంగా నా మీద అభిమానం ఉండింటే, నిజంగా నా శ్రేయస్సు కోరి నింటే, రాజకీయంగా నేను నా విలువలు తెలిసినట్లుంటే నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు వీళ్ళు రాకూడదని చెప్పి నేను మీ అందరు కూడా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది తెలుగుదేశంలో నాతో పాటు కలిసిన వాళ్ళు వీళ్ళంతా ఈరోజు పిలిచిన వాళ్ళందరినీ కూడా నాతో పాటు జెండాను మోపించాను, మీతో నాతో పాటు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించిన, నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేశారు, పసుపు జెండా మోసారు. కానీ నా పరిస్థితి ఈ రకంగా ఉంది. ఇప్పుడు చెప్పండి సోదరులారా, నేను ఎవరితో అయితే పోటీ చేశానో స్నేహహస్తం ఇచ్చేటువంటి వ్యక్తి వైపు పోవాలనా, నేను ఏ జెండా కోసం నేను పోరాటం చేశామో, నేను జైలు పాలైనానో, నేను అనేక ఇబ్బందులు పడినానో, నన్ను కనీసం పట్టించుకునేటువంటి వాళ్ళ వైపు పోవాలన్నా మీరు ఒకసారి ఆలోచన చేసి మీరే మీ యొక్క తీర్పు చెప్పండి. ఏం పోవాలి? కాబట్టి కాబట్టి ఈరోజు ఒకటే నిర్ణయం తీసుకున్నా, రాజకీయంగా రాజకీయంగా నేను ముందరికి పోవాల్సినప్పుడు ఒక మనసున్నటువంటి మనిషి సపోర్ట్ నాకు కావాలి. నేను ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇన్ని రోజులు భ్రమలో ఉండిపోయినా, కానీ ఈరోజు తెలిసింది, నాలుగు సంవత్సరాల కిందటే తెలిసింది, ఈరోజు మరింత దృఢ దృఢపడింది. కేవలం వీళ్ళు అవకాశం కోసం వచ్చే వాళ్ళే తప్పితే మనస్ఫూర్తిగా ఎవరిని కూడా అభిమానించేటువంటి గుణం వాళ్ళకి లేదని ఈరోజు వాళ్ళకి అర్థమైపోయింది. ఈరోజు ఎక్కువగా ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. మీరందరూ కూడా రెండున్నర మూడు సంవత్సరాల నుంచి నన్ను అడుగుతున్నారు ఏ పార్టీలోకి పోదామని చెప్పి. ఈ నిన్న మొన్న వచ్చి రామ్ సుబ్బారెడ్డి గారు, సురేష్ గారు వచ్చి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి స్వయంగా ముఖ్యమంత్రి గారే పంపించారు, మీరు రావాలని చెప్పి ఆహ్వానం పలికి పంపించిన తర్వాత నేను దానికి అంగీకరించానా వద్దా మీరందరూ కూడా చెప్పండి సోదరులారా. ఒకసారి మీరు చెప్పండి సోదరులారా, అంగీకరించానా వద్దా? Thank you, thank you, thank you. కాబట్టి మనస్ఫూర్తిగా మీరందరూ మీరందరూ ఇచ్చినటువంటి అభిమానంతో, మీ అందరి అభిప్రాయంతో ఏకీభవించి రాబోయే కాలంలో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీకి గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ చేశానో అదే అదే స్ఫూర్తితో, అదే శక్తియుక్తులతో, అదే కట్టుబాట్లతో ఈ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఈ యొక్క సందేశాన్ని నేను మనస్ఫూర్తిగా నేను కూడా నేను యాక్సెప్ట్ చేస్తూ, నేను దాన్ని ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి మీ అందరి సమక్షంలో నిర్ణయం చేసుకున్నా. మీరందరూ కూడా, ఎందుకంటే స్థానికంగా